శ్రీ మాత్రే నమః. వారాహి దేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే ఒక చక్కని మంత్రంతో మీ ముందుకైతే వచ్చానండి. ప్రతిరోజు ప్రతి మనిషి ప్రతి చోట ఏదో ఒక రకంగా దుఃఖాన్ని, బాధని అనుభవిస్తూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళ కోసమైతే ఒక చక్కని మంత్రంతో మీ ముందుకైతే వచ్చానండి. బాధలు అనేవి ప్రతి ఒక్కరికి సహజంగా వస్తూ ఉంటాయి. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో తట్టుకోలేని విధంగా ఉంటాయన్నమాట. అవి ఎవరితో చెప్పుకోలేనివి, ఎంత అనుభవించినా తీరకుండా వాళ్ళని పదే పదే మనస్తాపానికి గురి చేస్తూ ఉంటాయి. అలాంటి సమస్య నుంచి దూరం చేయటానికి, అలాంటి దుఃఖాన్ని పోగొట్టడానికి, వాళ్ళకి పరిపూర్ణమైనటువంటి ఆనందాన్ని ఇవ్వటం కోసమైతే కనుక ఒక చక్కని మంత్రంతో అయితే మీ ముందుకు వచ్చానండి. ఈ మంత్రాన్ని ఎప్పుడు చదవాలి, ఎన్నిసార్లు చదవాలి అనేది వీడియోలో క్లియర్గా చెప్తానన్నమాట. అయితే ఆడవాళ్ళు నెలసరి సమయంలో కానీ నాన్ వెజ్ తిన్నప్పుడు కానీ అస్సలు జపించరాదండి, అది మహాపాపం అవుతుంది. ప్రత్యేకంగా చెప్పాను అనుకోవద్దు. అలాగే మన వీడియో ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కనుక ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి ప్లీజ్. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా మీరు ఈ మంత్రాన్ని ఎన్ని రోజుల పాటు జపించాలి, రోజుకి ఎన్నిసార్లు జపించాలి అనేది కూడా క్లియర్గా చెప్తానండి. స్క్రీన్ పైన కూడా ఇచ్చానన్నమాట, మీరు చూడొచ్చు కూడా. అలాగే చాలామంది అమ్మ మేము మీరు చెప్పిన సమయంలో లేవలేకపోతున్నాము, చదవలేకపోతున్నాము అంటున్నారు. ఉదయం పూట కానీ సాయం సంధ్యా వేళల్లో కానీ జపించటం అనేది కూడా చాలా మంచిదండి. ఉదయం కుదరని వారు సాయంత్రం వేళైనా జపించవచ్చు. సాయంత్రం కూడా కుదరట్లేదు అనుకుంటే రాత్రి పడుకోబోయే ముందైనా జపించుకోవచ్చండి. అయితే ముఖ్యంగా పీరియడ్ టైంలో నాన్ వెజ్ తిన్నప్పుడు మాత్రం అస్సలు జపించకండి, అది చాలా మహాపాపం అవుతుంది. మనకున్న దుఃఖం పోవటమేమో కానీ లేని పాపం అనేది మళ్ళీ మనకి వేరే రూపంగా వస్తూ ఉంటుంది. అయితే ఈ మంత్రాన్ని మీరు ఆపకుండా కంటిన్యూస్గా పదకొండు రోజుల పాటు ప్రతిరోజు కూడా మూడు వందల ఇరవై నాలుగు సార్లు, మీకు ప్రత్యేకంగా నెంబర్ అనేది కూడా ఇవ్వడం జరిగిందండి. పదకొండు రోజుల పాటు రోజుకి మూడు వందల ఇరవై నాలుగు సార్లు అయితే జపించవలసి ఉంటుంది. మంత్రం అనేది కూడా కొద్దిగా లెంత్ ఎక్కువగానే ఉంటుందండి. నేను స్క్రీన్ పైన ఇస్తాను, ఎవరైనా చదవని వాళ్ళు ఉంటే కనుక రాసుకునైనా చదవటానికి ప్రయత్నించండి. దుఃఖం అనేది మళ్ళీ మన జీవితాల్లోకి తొంగి చూడకుండా, మన దరిదాపుల్లోనికి కూడా రానివ్వకుండా చేస్తుంది ఆ తల్లి. అంతటి శక్తివంతమైన పవర్ఫుల్ కలిగినటువంటి ఈ మంత్రాన్ని మీరు ఇప్పుడు తెలుసుకోబోతున్నారనమాట.
ఓం శ్రీం క్లీం యా దేవీ సర్వభూతేషు శాంతారూపేణ సంస్థితా నమస్తస్థై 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 నమో నమః. క్లీం శ్రీం ఓం. విన్నారు కదండి అమ్మవారి యొక్క చక్కని మంత్రాన్ని, సర్వ దుఃఖ నివారణి మంత్రం అనమాట. ప్రతి ఒక్కరూ కూడా మీ జీవితంలో ఉన్నటువంటి దుఃఖాలన్నిటినీ తొలగించుకోవటం కోసమైతే ఈ ఒక్క మంత్రాన్ని జపించండి. మీ బాధలన్నీ మటుమాయమైపోతాయి అన్నమాట. స్వస్తి.